హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈరోజు మార్నింగ్ లేచినప్పుడు, రోజు నేను ఫైవ్ థర్టీకి లేస్తామండి, కానీ ఈరోజు చాలా అందంగా ఉన్నిందండి ఆకాశం. చూస్తూ ఉంటే చీకటిగానే ఉంది, కానీ ఎక్కడో ఆ కింద రెడ్గా ఎరుపు వర్ణం అండి. నిజంగా చాలా అందంగా ఉందండి. ఇంకా నక్షత్రం కూడా అలా చూడండి కనిపిస్తూ ఉంది. దాన్ని ఎదురు చుక్క అంటారండి మామూలుగా. చుక్కెదురు అలా వస్తారండి పెద్దోళ్ళు అలా అంటారండి. అది కూడా చాలా అందంగా కనిపిస్తుంది ఆకాశంలో. బాగా చీకటిగా ఉందండి, కానీ అక్కడక్కడ ఎరుపు వర్ణము ఆకాశము. వెంటనే నేను కెమెరా తీసుకొని వచ్చి తీశానండి. చాలా మీకు కూడా చూపించాలి అనేసి. నిజంగా అందమైన ప్రకృతి అసలు ఎంత బాగా ఆస్వాదించవచ్చు అండి మనము. మానవ జన్మే ఒక గొప్ప వరము. అన్ ఆ జన్మలో ఇలా ప్రకృతిని సౌందర్యాన్ని చూసి తరించడం కూడా ఇంకా గొప్ప వరం అండి అది. నిజంగా ప్రకృతిని మనము ఆస్వాదించడము అనేది మానవ జన్మలోనే మనకు కుదురుతుంది. ఎన్నో పుణ్యాలు చేసింటే కానీ మనకి ఈ మానవ జన్మ రాదండి. అలాంటి జన్మ మనము నిజంగా ప్రకృతిని చూడడము, ఆస్వాదించడం కూడా చాలా అందము, ఆనందంగా కూడా ఉందండి, ఉంటుంది కూడా అండి. ఒకసారి చూడండి ఆకాశం వైపు ఎరుపు, నీలము, తెలుపు ఇవన్నీ మేళవించి మనం పెయింట్ అలా వేస్తాం చూడండి, అంత అందంగా ఉందండి ఆకాశము. మధ్యలో నక్షత్రం ఒకటి చాలా అందంగా ఉంది. ఈ ఆనంద ఈ అందాన్ని, ఈ ప్రకృతిని నేను ఒక్కదాన్నే చూస్తే సరిపోదండి. నా సబ్స్క్రైబర్సు అందరూ చూడాలనే నేను వీడియో తీశాను. ఇంకోటి ఏమంటే మన మనము ఈ జీవితంలో, ఈ మానవ జన్మలోనే మనం ఆనందాన్ని కానీ సంతోషాన్ని కానీ ఇతరులతో మనం పంచుకోగలుగుతాము. అన్ని జన్మలో ఆ విధంగా కుదరదు కదండి. ఇక నేను ఇంటి పని, బయట పని అంతా చూసుకొనేసి కిచెన్లోకి వచ్చానండి. అసలు ఈ వీడియో ఏమంటే kitchen లో ఎలాంటి మొక్కలు పెట్టాలి అనేదండి ఈ వీడియో. కిచెన్లో కూడా అన్ని మొక్కలు పెరగవండి. నేను వీటిని చాలా రోజులు పెట్టిన తర్వాత అవి బాగా ఆ వాతావరణం వాటికి అనుకూలంగా ఉంటేనే అవి పెరుగుతాయి. వాటికి ఇష్టమైన ప్లేస్ ఉంటేనే అవి చాలా బాగా పెరుగుతాయండి. ఈ మొక్క అయితే ఇది సింగోనియం అండి. ఇది నేను షింక్ దగ్గర పెట్టాను. అప్పుడప్పుడు నీళ్ళు వేస్తూ ఉంటాను.
దీనికి కూడా అప్పుడప్పుడు కొంచెం వెలుతురు కావాలా, ఇక్కడ కిటికీ దగ్గర వెలుతురు ఉందని పెట్టాను. తర్వాత జేడ్ ప్లాంట్ అండి. జేడ్ ప్లాంట్ నీడలో అస్సలు బ్రతకదు, అందుకనే విండో దగ్గరే పెట్టాను. కింద పెట్టేసినాం అనుకోండి విండో దగ్గర కాకుండా ఆకులన్నీ రాలిపోతాయండి. అందుకని విండో దగ్గర అయితే కొంచెం లైటింగ్ వస్తుంది, సూర్యరశ్మి బాగా పడుతుంది అప్పుడప్పుడు, వెలుతురు ఉందండి, బాగుంది. ఇక ఈ ప్లాంట్ అయితే కాయిన్ ప్లాంట్ ప్లాంట్ అంటాము. తర్వాత పెన్నీ బర్ట్ అని కూడా అంటాము. చైనీస్ మనీ ప్లాంట్ అని కూడా దీన్ని అంటారండి. ఇది చాలా బాగుంటుంది, నీడలో పెరుగుతుందండి. ఇదో నేను కిచెన్లో అయితే పెట్టాను, చాలా రోజుల నుంచి చాలా బాగా వచ్చింది. ఇంక ఇదైతే స్పైడర్ ప్లాంట్ అండి. స్పైడర్ ప్లాంట్ కూడా కింద కిచెన్ లోపల కింద అరుగు మీద పెడితే బతకలేదండి, సరిగ్గా లేదు. విండో దగ్గర పెట్టాను, చాలా బాగా వచ్చిందండి విండో దగ్గర అయితే. అంటే మనం కొంచెం గాలి రావాలండి దానికి, మనం విండోస్ వేసేసి కింద పెట్టినామంటే అవి రావు. ఇక మనీ ప్లాంట్ అండి. ఈ మనీ ప్లాంట్ కూడా ఇది నేను ఒక పాల్ క్యాన్ అండి, అల్యూమినియంది, దానికి పెయింట్ వేసి గోల్డ్ కలర్ పెయింట్ వేసి మనీ ప్లాంట్ పెట్టాను, బాగా వస్తుందండి. మనీ ప్లాంట్ అయితే ఎక్కడైనా బతుకుతుంది, దా నో ప్రాబ్లం దానికేమి. ఇంకా వేరే మొక్కలేనండి మనకి పెరగవు. ఇప్పుడు నేను చెప్పిండే మొక్కలు విండోలో పెట్టుకుండేకి, విండోలో పెట్టినామంటే చాలా బాగా ఉంటాయి. ఇంకా ఇటు సైడ్ వచ్చినామంటే ఇదండి స్నేక్ ప్లాంట్, ఎక్కడైనా ఉంటుంది అది, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. కిచెన్లో అయితే పెట్టుకుంటే కూడా ఇంకా ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్ కదండి ఇది, కిచెన్లో పెట్టుకోవచ్చు, బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేను ఈరోజు కిచెన్లో ఏ మొక్కలు పెట్టినానో అవి మాత్రమే చూపిస్తానండి. ఇక ఇది డ్రెస్సీనా అండి. డ్రెస్సీనాలో ఒక వెరైటీ, ఇది వాటర్లో పెట్టాను చూడండి, వేర్లు కూడా బాగా వచ్చేసాయి. ఒకసారి నేను వాటర్లో ఏ ఏ మొక్కలు పెట్టాలి పెట్టచ్చు అన్నప్పుడు నేను ఇది చూపించానండి దీన్ని. దీన్ని అయితే ఈ విధంగా కిచెన్లో ఈ విధంగా పెట్టేసుకున్నాను, బాగా ఉందండి. డ్రెస్సీనా కూడా ఉంది, కాకపోతే మట్టిలో పెట్టినప్పుడు కిచెన్లో పెరగలేదండి అది. ఈ వాటర్లో పెట్టినప్పుడు ఇప్పుడు పెరుగుతూ ఉంది. అప్పుడప్పుడు నేను వాటర్ చేంజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను కబోర్డ్ ఉందండి, కబోర్డు పైన ఇలా క్లాత్ వేసి అప్పుడప్పుడు టిఫిన్ తినడానికి అలా అరేంజ్ చేసుకున్నానండి. అక్కడ మనం వండిన పదార్థాలు కూడా అక్కడే గిన్నెల్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ చూస్తూ టీవీ హాల్లో టీవీ చూస్తూ తినొచ్చు అనేసి ఇది అరేంజ్ చేసుకున్నానండి. అక్కడ ఒక మొక్క పెట్టాను. ఇది వచ్చి డిఫెన్ బ్యాకియా, ఇది డమ్ ప్లాంట్ అని కూడా అంటారు. ఇది ఆల్రెడీ ఒకసారి ఈ మొక్కల గురించి చెప్పాను. ఇంక ఇక్కడ వాటరు అన్నీ అరేంజ్ చేసుకున్నానండి. ఇక్కడ వాటర్ పట్టుకొని తాగేకి మొత్తం ఆ ఆ కబోర్డు పైనంతా ఎప్పుడైనా సింగిల్గా ఉన్నప్పుడు తినడానికి అరేంజ్ చేసుకున్నాను. అందుకని ఆ ప్లాంట్ అక్కడ పెట్టేటప్పుడు మట్టి లేకుండా వాటర్లోనే పెట్టానండి. వాటర్లో బాగా పెరిగింది ఇది. ఒక రెండు మూడు ఆకులు కూడా వేసింది. ముందు రెండు ఆకులే ఉండింది, ఇప్పుడు మూడు ఆకులు వేసింది. ఇక్కడ మట్టి పెడితే మనం తినే ఏరియా కదండి, అందుకనే తినడానికి బాగుండదు అనేసి మట్టి ఎలా పడుతుందేమో అనేసి నేను వాటర్లోనే పెట్టాను. వాటర్లో పెరిగింది ఇది. ముందు మట్టిలో పెట్టే మొక్క తీసుకొచ్చి పెట్టానండి ఇంట్లో, కానీ అది పెరగలేదండి. ఆకులన్నీ బాగా ఎల్లో అయిపోయేసి అలా మెత్తగా అయిపోయి పడిపోయాయండి. అసలు చెట్టు బతకలేదు ఇంట్లో. కానీ ఇప్పుడు వాటర్లో పెట్టినప్పటి నుంచి బాగా ఉంది అది, అందుకనే దాన్ని అక్కడే పెట్టుకున్నాను. మొక్కలకు కూడా తెలుసండి, వాటికి ఇష్టమైన ప్లేస్ ఉంటే అక్కడ చాలా బాగా పెరుగుతాయి. ఇష్టం లేదనుకోండి అస్సలు పెరగవండి మొక్కలు, వాటికి కూడా తెలుస్తుంది. అందుకని నేను ఒక కొన్ని మొక్కల్ని అరేంజ్ చేసి అవి బాగా పెరుగుతుంది, వాటికి ఇష్టమైన ప్లేస్ ఇది బాగుంది అనుకుంటే అవి పెరుగుతూ ఉంటేనే పెడతానండి. ఇదండి కిచెన్లో నేను అరేంజ్ చేసుకున్న మొక్కలు. అన్ని మొక్కలు పెరగవు, కొన్ని మొక్కలు మాత్రమే పెరుగుతాయి. అవి నేను ఇప్పుడు చూపించాను. మీకు కూడా వీలుంటే ఇలాంటి మొక్కలు పెట్టుకొని చూడండి. ఎలా ఉందండి ఈ మొక్కలు. ఇక్కడ ఈ ప్లేస్లో కూడా నేను ఒక మొక్క పెడదాం అనుకున్నానండి, కానీ అక్కడ దీపం పెడతాం కదండి అప్పుడప్పుడు, శుక్రవారం అలా పండగల దినము అలా రోజంతా, అందుకని అక్కడే ఆ వేడికి చెట్టు పాడవుతుందని పెట్టలేదండి. అందుకే కిచెన్లో కొంచెం దూరం దూరంగానే పెట్టాను. ఎందుకంటే మనము కుక్కర్ పెట్టినప్పుడు విజిల్ వచ్చినప్పుడు ఆ వేడి ఆ సెగంతా తగిలి మొక్కలకి చాలా బాధ అవుతుందండి. అందుకని మొక్కలకి కొంచెం దూరంగా పెట్టాను. వాటికి కూడా వేడి తగిలితే చెప్పలేవు కదండి అవి. మొక్కలు కూడా ప్రాణం ఉండాయండి, అంటే మనతో ఏం చెప్పలేవు, కానీ వాటికి కూడా బాధ అనేది కూడా తెలుస్తుంది. ఇదండి వీడియో. ఎలా ఉందండి ఈ మొక్కల గురించి? దీంట్లో కంటెంట్ ఉంది అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ లివింగ్ రూమ్లో ఎలాంటి మొక్కలు పెట్టచ్చు అది నెక్స్ట్ వీడియో ఉంటుందండి. ఓకే అండి, అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి.